Hello friends, welcome back to our channel. దేశీయ దిగ్గజ వాహన తయారీ కంపెనీ టాటా మోటార్స్ ప్రయాణికులకు అవసరమయ్యే సదుపాయాలతో కార్లను విడుదల చేస్తోంది. భారత్లో కార్ల ఉత్పత్తిలో మూడో అతిపెద్ద సంస్థగా ఉంది. రతన్ టాటా పేద మధ్యతరగతి వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అందుకే తక్కువ ధరల్లో కార్లు విడుదలవుతూ ఉంటాయి. టాటా కంపెనీ నుంచి విడుదలయ్యే కార్లకు దేశంలో ఆదరణ కూడా ఉంది. ప్రతి ఏడాది కూడా కార్ల అమ్మకాల్లో ఇది వృద్ధి చెందుతూనే ఉంది. ఇటీవల వరుసగా తన అమ్మకాల వివరాలను వెల్లడిస్తుంది. ఈ క్రమంలో టాటా పంచ్ మైక్రో ఎస్యూవీ సేల్స్ డేటాను విడుదల చేసింది. లోకి లాంచ్ అయిన అనతి కాలంలోనే టాటా పంచ్ ఐదు లక్షల యూనిట్ల అమ్మకాలను నమోదు చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఏడాదిలో టాటా పంచ్ ఇండియా మార్కెట్లో అత్యధికంగా అమ్ముడైన కారుగా కొనసాగింది. దీంతో మారుతి సుజుకి నాలుగు దశాబ్దాల ఆధిపత్యానికి తెరపడినట్లయింది. గత క్యాలెండర్ సంవత్సరంలో టాటా పంచ్ను దాదాపు రెండు పాయింట్ సున్నా రెండు లక్షల మంది కొనుగోలు చేశారు. ముఖ్యంగా ఏప్రిల్ నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు లక్ష నలభై ఎనిమిది వేల కస్టమర్లు అయితే కొన్నారు. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో మైక్రో ఎస్యూవీగా లాంచ్ అయింది. మార్కెట్లోకి అడుగుపెట్టిన ముప్పై ఎనిమిది నెలల్లోనే ఐదు లక్షల యూనిట్ల సేల్స్ను సాధించి ఈ కారు డిమాండ్ ఏమాత్రం తగ్గడం లేదని నిరూపించుకుంది. ఇంకా గణాంకాలను చూసినట్లయితే టాటా ఇప్పటి వరకు ఐదు లక్షల నాలుగు వేల నాలుగు వందల నలభై ఏడు పంచ్లను మార్కెట్లో విక్రయించింది. ఇది లాంచ్ అయిన పది నెలల్లోనే ఒక లక్ష యూనిట్లను అమ్మకాలను సాధించింది. ఆ తర్వాత రెండు లక్షల యూనిట్లకు కూడా వేగంగానే చేరుకుంది. ఇరవై నెలల్లో ఈ మైలురాయిని అధిగమించింది. తిరిగి ఇరవై ఎనిమిది నెలలకే మొత్తంగా మూడు లక్షల అమ్మకాలను నమోదు చేసింది. నాలుగు లక్షల యూనిట్లను మార్కెట్ను రెండు వేల ఇరవై నాలుగు జూన్లో చేసింది. ఆ తర్వాత ఏడాది ముగింపు నాటికి ఆరు నెలల కాలంలోనే నాలుగు లక్షల నుంచి ఏకంగా ఐదు లక్షల మార్కును సాధించింది. ప్రధానంగా గతేడాది అక్టోబర్ పండుగ సమయంలో కంపెనీ టాటా పంచ్ కారుపై భారీ తగ్గింపులు ఇవ్వడంతో పాటు దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో ఉన్న డీలర్లు అదనంగా ప్రత్యేక తగ్గింపులు ఆఫర్ చేయడం వలన కొత్త కస్టమర్లు చాలామంది పంచ్ను కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపించారు. ప్రయాణికుల సేఫ్టీ పరంగా అత్యంత అధునాతన ప్రమాణాలతో కూడిన కార్లను తయారు చేయడంలో టాటా మోటార్స్కు మంచి పేరు ఉంది. మైక్రో ఎస్యూవీ విభాగానికి డిమాండ్ ఎక్కువగా ఉన్న కారణంగా ఇతర కంపెనీల నుంచి వచ్చే పోటీని ఎదుర్కోవడానికి కంపెనీ అప్డేట్ చేసిన రెండు వేల ఇరవై నాలుగు పంచ్ ఫేస్ లిఫ్ట్ను విడుదల చేయగా దీంతో ఈ కారు అమ్మకాలు మరింత పుంజుకున్నాయి. Tata Punch one point two litre three cylinder N J petrol engine కలిగి ఉంది. ప్రస్తుతం అమ్ముడవుతున్న Tata Punch Accomplished Plus, Adventure S, Pure, Pure Optional, Accomplished Plus S, Adventure Creative Plus S, Creative Plus వంటి వేరియంట్లో కొనుగోలుకు అందుబాటులో ఉంది. టాటా పంచ్లో ప్రయాణికుల సేఫ్టీ కోసం అధునాతన ఫీచర్స్ అందించారు. సేఫ్టీ విషయంలో కంపెనీ రాజీ పడలేదు. కారులో డజన్ల కొద్ది ఫీచర్లు ఉన్నాయి. కొత్త ten point two five inches touch screen infotainment system, electronic sunroof, U S B type C charger port, wireless Apple CarPlay, Android Auto, wireless charger, automatic climate control వంటి ఇతర అధునాతన ఫీచర్స్ ఈ కారులో ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.